ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభం చేయాలి అనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఒంగోలులో నూతనంగా నిర్మించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ కార్యాలయంను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డిలతో కలిసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ, మా కూటమి ప్రభుత్వం వచ్చినది పది మాసాలలో దేవాదాయ శాఖకు సంబంధించి ఎన్నికల హామీలలో ప్రకటించిన దాదాపు అన్ని హామీలు నెరవేర్చడం జరిగిందని, ధూప దీప నైవేద్యాల కింద గత ప్రభుత్వ హయాంలో ఐదు వేలు ఉంటే నెలకు మా కూటమి ప్రభుత్వ హయాంలో దాదాపు ఐదు వేల ఆరు వందలు దేవాలయాలకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మరొక మూడు వందలు ఆలయాలకు ప్రాతిపదికనలకు వచ్చాయి, వాటికి కూడా పరిశీలిస్తున్నామని, సీజీఎఫ్ పథకం కింద ఆలయాల పునరుద్ధరణ కొరకు నిధులు మంజూరు ప్రక్రియ కూడా కొనసాగుతుందని పేర్కొన్నారు. ప్రాంతాల వారీగా మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ను పరిగణలోకి తీసుకుని నిధులు మంజూరు చేయటం జరుగుతుందని, ప్రతి సంవత్సరం దాదాపు వంద కోట్ల రూపాయల ఆలయాల నిర్మాణం కోసం పునరుద్ధరణ కోసం కేటాయించడం జరుగుతుందని తెలిపారు. వేద పండితులకు ఎన్నికల హామీల్లో ప్రకటించినట్లుగా సంభావన కింద ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల కింద మూడు సంవత్సరాల పాటు ఇచ్చే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంది. ఆ ప్రక్రియ గత నెలల్లోనే ప్రారంభమైందని, ఆలయాల్లో ఉన్న అర్చకులకు పదిహేను వేల రూపాయలు, ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేశామని, రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారని తెలిపారు. దేవాదాయ శాఖ అధికారులకు జోక్యం లేకుండా స్వామివారి నిత్య కార్యక్రమాలలో ఆగమ పండితులదే తుది నిర్ణయం అంటూ ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఒంగోలు గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, ఎస్ఎన్పాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ముత్తుముల అశోక్ రెడ్డి, కందుల నారాయణ రెడ్డి, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మరియు బిఎన్ విజయ్ కుమార్, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ, రాష్ట్ర tourism corporation chairman Nukasani Balaji, joint collector R Gopalakrishna, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఒంగోలు నగరంలో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి జిల్లా దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క కార్యాలయ భవనాన్ని, నూతన భవనాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది.
ఈ భవనానికి దాదాపుగా ఒక కోటి పదమూడు లక్షల రూపాయలతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. మూడు వేల మూడు వందల చదరపు అడుగులతో దీని నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ భవన నిర్మాణానికి కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి కూడా నిధులు మంజూరు చేసి ఇక్కడ ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేయాలనేటువంటిది ఇవాల్టి మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రభుత్వ కార్యాలయం కూడా దేవాదాయ శాఖకు సంబంధించి సొంత భవనాల్లో ఏర్పాటు చేయాలి అని చెప్పి వారు ఒక ఆదేశం ఇచ్చారు. అందులో ఇటీవల కాలంలో నెల్లూరు నగరంలో ఒక ఏసీ కార్యాలయాన్ని ప్రారంభించాం. రెండవది ఇవాళ ఒంగోలు నగరంలో ప్రారంభిస్తాం. అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఒక దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం, అలాగే డిప్యూటీ కమిషనర్లు ఉన్న దగ్గర వారి కార్యాలయం కూడా దేవాదాయ శాఖ సొంత భవనాల్లోనే ఏర్పాటు చేయాలని ఇప్పటికే పనులు ప్రారంభించాం. త్వరలోనే తిరుపతికి సంబంధించి తిరుపతి జిల్లాలో రీజనల్ జాయింట్ కమిషనర్ కార్యాలయం ప్లస్ అక్కడ కూడా ఏసీ కార్యాలయాన్ని కలిపి నిర్మాణం చేయడానికి నిధులు మంజూరు చేసాం. త్వరలోనే ఆ పనులు ప్రారంభిస్తాము. ఇవాళ దేవాదాయ శాఖ ఈ పది మాసాలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం ఏవైతే ఎన్నికల ప్రణాళికలో పెట్టారో ఆ ఎన్నికల ప్రణాళికలో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా దేవాదాయ శాఖ ఇవాళ మా పరిధిలో ఉన్నాయి నూటికి నూరు శాతం మేము పూర్తి చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు కూటమి నాయకత్వం ఏ ప్రమాణం అయితే చేశామో ఆ ప్రమాణం ఈరోజు దేవాదాయ శాఖలో పరిపూర్ణంగా పూర్తయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధూపదీప నైవేద్యాలకి గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకి పదివేల లెక్కన మేము విడుదల చేయడం జరిగింది. మరొక మూడు వందల ఆలయాలకి ఇప్పటికే ప్రతిపాదనలు వచ్చాయి. వాటిని